బస్వరాజు ఇంటికి వెళ్ళిన లక్ష్మి, తులసి, శ్రీనివాస్ వీళ్ళు ముగ్గురు కూడా బస్వరాజు తమకి ఎటువంటి సహాయం చేయలేదని తెలుసుకుంటారు. ఇక అలా తెలుసుకున్న వెంటనే సరే అన్నయ్య గారు వస్తామని చెప్పి లక్ష్మి, తులసి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా అక్కడి నుండి వచ్చేస్తారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సిద్ధు కిందకి వస్తాడు. బస్వరాజుతో ఎవరు నాన్న వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ కీర్తి వాళ్ళ అత్తమామలు అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. వాళ్ళ ఎందుకు వాళ్ళు పదే పదే మన ఇంటి చుట్టూ తిరుగుతున్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఏం లేదు సిద్ధు, వాళ్ళను ఏదో కేసులో పోలీసులు ఇరికించారట, పోలీస్ స్టేషన్లో పెట్టారట, దాంతో ఎవరో వాళ్ళను విడిపిస్తే మనమని thanks చెప్పడానికి వచ్చారు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు అటువంటి వాళ్ళను మనం ఎందుకు విడుదల చేయిస్తాము అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అదే చెప్పి పంపించానురా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. సరే నాన్న, నేను అలా పార్టీ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క తులసి, శ్రీనివాస్, లక్ష్మి వీళ్ళ ముగ్గురు ఇంటికి వచ్చిన తర్వాత అసలు మరి అన్నయ్య గారు విడిపించలేదంటే ఇంకెవరు విడిపించుంటారు, మనకి సాయం చేసే పెద్ద మనుషులు ఇంకెవరున్నారా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జై గుమ్మం దగ్గరికి వచ్చి మే I come in అని చెప్పి అంటూ ఉంటాడు. రా బాబు అని చెప్పి లక్ష్మి వాళ్ళు జైని లోపలికి పిలుస్తారు. జై లోపలికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అసలు మిమ్మల్ని పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు, ఆ పాపకు మీకు సంబంధం ఏంటని చెప్పి జై అడుగుతూ ఉంటే, బాబు ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై, ఆ రోజు పోలీసులు మిమ్మల్ని తీసుకువెళ్ళడం నేను చూశాను, మీ ఫ్యామిలీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఎటువంటి తప్పు చేయకుండానే పోలీసులు మిమ్మల్ని తీసుకువెళ్తున్నారని అర్థం చేసుకొని అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేశాను. పోలీసులు తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేశారని తెలుసుకున్నాను. అందుకే ఆ రోజు కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే మీరు రిలీజ్ అయ్యేలాగా చేశాను అని చెప్పి జై అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రీనివాస్ లేచి నిలబడి దండం పెడుతూ, బాబు మేము పోలీస్ స్టేషన్ నుండి బయటకు రావడానికి కారణం మీరా అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ మీరు పెద్దవారు, నాకు దండం పెట్టొద్దు, అయినా మీలాంటి మంచి మనుషులు ఏ తప్పు చేయరు, అందుకే నేను కమిషనర్ గారితో చెప్పించానని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు బాబు, నిజంగా మీరు చేసింది మామూలు సాయం కాదని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. తర్వాత జరిగింది మొత్తం కూడా జైకి వాళ్ళు వివరిస్తూ ఉంటారు. అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ వల్ల పాప, తండ్రి, నానమ్మ ఇద్దరు కూడా చనిపోయారు. మా కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోయింది. ఆ రోజు నుండి పాప బాధ్యత మా అమ్మాయి తులసియే తీసుకోవాలనుకుంది. కానీ ఆస్తి కోసం పాప వాళ్ళ అత్తమామలు తనని తీసుకెళ్ళిపోయారు. మేమే తనని బలవంతంగా తీసుకొచ్చామని మా మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పి శ్రీనివాస్ జరిగింది మొత్తం కూడా జైకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో జై, మీరేం కంగారు పడకండి, మీ అమ్మాయి పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. నేనే ఒక మంచి సంబంధం చూసి మీ అమ్మాయికి పెళ్ళి జరిగేలాగా చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, శ్రీనివాస్ చాలా సంతోషం బాబు అని చెప్పి అంటూ ఉంటారు. ఇలా అడగొచ్చో లేదో తెలీదు, కాకపోతే నేను ప్రతి విషయంలో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. మీ అమ్మాయి జానుని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా, ఒక్కసారి మీ అభిప్రాయం ఏంటో చెప్తే నేను ఇక ఎప్పుడు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అని చెప్పి జయ అంటూ ఉంటాడు. బాబు, నువ్వు చూస్తూ ఉంటే చాలా మంచివాళ్ళలాగా అనిపిస్తున్నావు. నీలాంటి మంచి అబ్బాయితో పెళ్లి జరిగితే మా జాను జీవితం బాగుంటుందని కూడా అర్థమవుతుంది. కాకపోతే మా జాను మనసులో ఏముందో తెలియదు కదా. జానుకి ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు బాబు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను చాటుగా ఉండి చూస్తూ ఉంటే ఒకసారి జాను అభిప్రాయం కూడా అడుగుదామని చెప్పి జై అంటూ ఉంటాడు. జాను వచ్చి జై ముందు నిలబడుతుంది. హాయ్ జాను అని చెప్పి జై పలకరిస్తాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను జాను, ఒక్కసారి నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్తే ఇక్కడున్న అందరం కూడా వింటాము. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే మొహమాట పడకు, భయపడకు, ధైర్యంగా ఆ విషయం చెప్పు అని జై అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వ జానుకి ఎలాగైనా సరే లవ్ ప్రపోజ్ చేయాలని, ఇంట్లో అందరికీ జానుని పెళ్లి చేసుకుంటానని చెప్పి జాను కుటుంబం మొత్తాన్ని తన ఇంటికి తీసుకెళ్ళిపోవాలని చెప్పి విశ్వ ఏవేవో అనుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు. విశ్వ అక్కడికి వచ్చేసరికి జై జాను ఇంట్లో ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. జాను అభిప్రాయం అడుగుతూ ఉంటే అప్పుడు జాను, నా మనసులో ఎవరూ లేరు, నేను ఎవరిని ప్రేమించట్లేదు. మా అమ్మ నాన్నలు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళ ఇష్ట ప్రకారం నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జాను తన అభిప్రాయాన్ని జైకి చెప్పడంతో ఇక ఒక్కసారిగా విశ్వ కుప్పకూలిపోతాడు. ఇన్ని రోజులు జానుకి ఏదో ఒక మూలన నా మీద ప్రేమ ఉందేమో అనుకున్నాను, కానీ తను నన్ను ఫ్రెండ్ లాగే చూసిందనమాట అని చెప్పి ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మాయికి ఎటువంటి అభ్యంతరం లేదు కాబట్టి, అమ్మాయి మనసులో ఎవరు లేరు కాబట్టి ఈ పెళ్ళికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు బాబు. కాకపోతే పెద్దమ్మాయి పెళ్ళైన తర్వాత చిన్నమ్మాయి పెళ్ళి జరిపిస్తే బాగుంటుంది, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, మీరు మీ పెద్దమ్మాయి పెళ్లి గురించి ఏం కంగారు పడకండి, తన పెళ్లి బాధ్యత మాది, తన పెళ్లి జరిగిన తర్వాతే మా పెళ్లి జరుగుతుందని చెప్పి జయ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క ఖుషిని సౌపర్ణిక వాళ్ళ అత్త ఎంతగానో టార్చర్ చేస్తూ ఉంటుంది. తన చేత గిన్నెలు కడిగిస్తూ బట్టలు ఉతికిస్తూ ఇక తిండి కూడా పెట్టకపోవడంతో ఖుషి ఇంటి నుండి పారిపోయి వస్తూ ఉంటుంది. ఇక అలా సిద్ధు పార్టీ ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండగా ఖుషి ఇంట్లో నుండి పారిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద పడిపోతుంది. దాంతో ఖుషికి గాయాలవుతాయి. ఇక సిద్ధు ఖుషిని దగ్గరికి తీసుకుని, పాప ఏంటి పాప నీకు ఏవో దెబ్బలు తగిలినట్టున్నాయి, అవి ఇంకా తగ్గనే లేదు, మరి ఎందుకు ఎవరు లేకుండా ఇలా రోడ్డు మీదకి వచ్చావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో ఖుషి ఏడుస్తూ, నాకు ఎవరు లేరంకుల్, మా తులసి అమ్మ దగ్గర నుండి నన్ను బలవంతంగా బ్యాడ్ బాయ్ తీసుకెళ్ళిపోయాడు, అక్కడ నన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు, మా నాన్న మా వసు ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు, ఆ యాక్సిడెంట్లో నాకు దెబ్బలు తగిలాయి అని చెప్పి ఖుషి జరిగింది మొత్తం కూడా సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధుకి తను చేసిన యాక్సిడెంట్ గురించి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఒకవేళ నేను చేసిన యాక్సిడెంట్లోనే వీళ్ళ నాన్నగారు చనిపోయి ఉంటారా అని సిద్ధు ఆలోచిస్తూ, కానీ ఆ రోజు వాళ్లకు ఏమీ కాలేదని డాక్టర్ హాస్పిటల్లో చెప్పారు కదా, ఒకవేళ వీళ్ళ నాన్నగారు మరొక యాక్సిడెంట్లో చనిపోయి ఉంటారా అని సిద్ధు మనసులో అనుకుంటూ, మీ ఇల్లు ఎక్కడ చెప్పు, నేను అక్కడ డ్రాప్ చేస్తాను అని సిద్ధు అంటూ ఉంటాడు. నాకంటూ ఎవరు లేరు అంకుల్, నేను అక్కడికి వెళ్ళలేను, మా తులసి అమ్మ అడ్రస్ నాకు గుర్తులేదు, ఇప్పుడు నాకు బాగా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టిస్తారా అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, ఇక అలా ఖుషి మాటలు విని ఎంతగానో జాలిపడి సిద్ధు ఖుషిని తన ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక అలా ఖుషికి దగ్గరుండి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటాడు. అలా సిద్ధు తినిపిస్తూ ఉంటే ఖుషికి వాళ్ళ నాన్నగారి గుర్తుకు వస్తూ ఉంటారు. అంకుల్ మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు మా నాన్నే గుర్తుకు వస్తున్నారు, తులసి అమ్మని చూస్తే మా అమ్మ ఎలా గుర్తొస్తుందో, మిమ్మల్ని చూస్తూ ఉంటే మా నాన్న గుర్తొస్తున్నారు, మిమ్మల్ని నేను నాన్న అని పిలవచ్చా అని చెప్పి ఖుషి అనడంతో సిద్ధు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న బస్వరాజు ఖుషి మీద మండిపడుతూ, ఏ పాప ఎవరు నువ్వు, అంకులు పట్టుకుని నాన్నని పిలుస్తున్నావేంటి అని చెప్పి అలా పిలవకూడదని అంటూ ఉంటారు. ఇకప్పుడు సిద్ధు పర్వాలేదులే నాన్న, పాపం తన తండ్రిని పోగొట్టుకొని ఎంతో బాధలో ఉంది, ఆ పాపను చూస్తూ ఉంటే నాకు జాలిస్తుందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత మీ తులసి అమ్మ నెంబర్ ఏంటో చెప్పు పాప, నేను నిన్ను అక్కడికే తీసుకువెళ్తాను అని చెప్పి సిద్ధు అనడంతో అప్పుడు ఖుషి తులసి నెంబర్ని సిద్ధుకి చెప్తుంది. సిద్ధు తన ఫోన్లో నుండి తులసికి ఫోన్ చేస్తాడు. ఇక ఖుషి మాట్లాడుతూ ఉంటే తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాకు దెబ్బలు తగిలితే ఒక అంకుల్ కాపాడారమ్మా, నాకు అన్నం కూడా తినిపించారు అని చెప్పి ఖుషి చెబుతూ ఉంటే తులసి ఫోన్లో సిద్ధుకి చాలా thanks అండి అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు నిజంగా చాలా గొప్పవారని తులసి అంటూ ఉంటే నాకంటే మీరు ఎంతో గొప్పవారండి, పెళ్ళి కాకముందే ఒక పాపకు తల్లి ప్రేమ చూపిస్తున్నారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ అని సిద్ధు తులసిని ఫోన్లోనే పొగుడుతూ ఉంటాడు. పాప మీ దగ్గరికి రావాలనుకుంటుంది, మీరు ఎక్కడుంటారు చెప్పండి, పాపను నేనే మీ దగ్గరికి తీసుకుని వస్తాను అని చెప్పి సిద్ధు అడ్రస్ చెప్పమండంతో తులసి తన ఇంటి అడ్రస్ని చెప్తుంది. దాంతో సిద్ధు ఖుషిని తీసుకుని తులసి ఇంటికి వస్తాడు. ఇక అలా తులసి ఖుషి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ గుమ్మం దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక ఎదురుగా ఉన్న సిద్ధుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఖుషి తులసిని హక్ చేసుకుని, అమ్మ నేను నిన్ను చాలా మిస్ అయ్యానమ్మా, ఆ బ్యాడ్ బాయ్ నన్ను చాలా టార్చర్ చేశాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక సిద్ధు తులసి వైపు అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది లక్ష్మక్క వాళ్ళ ఇల్లు కదా, మరి ఈ అమ్మాయి ఏంటి ఇక్కడుందని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉండగా అప్పుడే లక్ష్మి బయటకు వచ్చి, సిద్ధు నువ్వేంటి ఇక్కడ, ఖుషిని తీసుకొచ్చింది నువ్వా అని చెప్పి తను మా అమ్మాయి తులసి అని తులసిని సిద్ధుకి పరిచయం చేస్తుంది. ఇక దాంతో ఇద్దరు ఒకరినొకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి.